పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మీ అందరి కోసం మంచి స్నాక్ ఐటెం తయారు చేస్తా. ఆ స్నాక్ ఐటెం ఇప్పటిది కాదండి, పూర్వకాలం బాగా పాతకాలం నాటిదే ఇది. అయితే మా చిన్నతనాల్లో ఎక్కువ చేసేవారు. మీకు కూడా ఆ స్నాక్ ఐటెం ఏంటి అనేది నేను చెబుతాను. అది కొబ్బరి జంతికలండి. అదే దాన్ని కొబ్బరి మురుకులని అంటారు, అలా అంటారు. అయితే ఆ జంతికలకి కొబ్బరి పాలు ముందర తీసుకోవాలి. ఇదిగోనండి, మీకు ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు పొడి బియ్యం పిండి తీసుకున్నాను నేను. ఇదిగోనండి పొడి బియ్యం పిండి. ఇదిగో ఒక చెక్క ఒక అంత ఒక గ్లాసులు పాలు వచ్చేలాగా, మీకు ఎన్ని వస్తే పాలు, ఓవేళ పాలు తక్కువయ్యాయి అనుకోండి తత్మా నీళ్లు పోసి కలుపుకోవచ్చు. కానీ ఇదిగో పాలు చిక్కగా తీసి నేను అట్టే పెట్టాను, వడపోసాను. అది ఎలా పాలు ఎలా తీయాలంటే నేను వీడియో చివరిదాకా చూడండి, మీకు అన్నీ చెబుతాను. ఇదిగో పొడి బియ్యం పిండి, ఉప్పు, కారం, వాము, ఇది మినపసున్ని పొడి అండి. ఇది మనం మినపసున్ని చేసుకోవటానికి ఉపయోగించే పొడి. నా దగ్గర ఎప్పుడూ చేసిన పొడి ఉంటుంది, కొన్ని కొన్ని పిండి వంటలకు ఉపయోగిస్తూ ఉంటాను. అందుకే ఇదిగో నెయ్యి, నువ్వుపప్పు చూసారా, ఉప్పు, కారం, మినపసున్ని పొడి, వాము, ఇదిగో నువ్వుపప్పు, నెయ్యి, ఇదిగో కొబ్బరి పాలు, వేయించడానికి నూనెనండి. ఇవన్నీ పిండిలో నేను ఎలా మిక్స్ చేసి, ఎలా కలిపి, ఎలా ఈ జంతికలు చేస్తానో చక్కగా చూపెడతాను. సావకాశంగా చూసి మీరు నేర్చుకోండి. చాలా హెల్తీగా ఉంటాయండి. కొబ్బరితో కూడా చేస్తున్నాం కదా, దాంట్లో వేసేవన్నీ కూడా హెల్తీ ఐటమ్స్. ఇవన్నీ కూడా నేను పిండి ఎలా కలుపుతానో రెండు వీడియోలో కడదాం చూద్దాం. ఇదిగోనండి ఈ బియ్యం పిండిలో ఫస్ట్ మనం ఇందులోనూ మనం ఇదిగో ఈ పిండికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఇలాగా ఎక్కువ తక్కువలు వేసుకోకండి, చక్కగా సమానంగా వేసుకోండి ఉప్పు. ఈ ఉప్పు వేశాక మీరు ఏం చేస్తారంటే ఈ నెయ్యి వేద్దాం. మీరు ఈ నెయ్యికి బదులు వెన్నపూస కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర వెన్న అవైలబుల్గా లేదు, అందుకని నేను వెన్న వేయటం లేదు ఇప్పుడు. ఇదిగో అప్పుడు ఇదిగో 2 చెంచాలు వేసాను అనమాట. ఇది 2 చెంచాలతో పెట్టుకున్న పెద్ద చెంచాతోటి. ఇదిగో ఇప్పుడు కాస్త ఇలా వేసుకోండి. మినపసున్ని పొడిమే కదా, కమ్మగా ఉంటుంది, ఏం అవ్వదు. చక్కగా జంతికలు కూడా కరకరలాడుతూ వస్తాయి, మనకి కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇందులో అన్ని బలవర్ధకమైనవే వేస్తున్నామండి మనం. జంతికలు ఈ కొబ్బరి పాలతోటి చక్కటి జంతికలు తయారు చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనం ఇదిగో నెయ్యి వేసాను, నెయ్యి సరిపోతుందండి. ఇంకా ఇది ఒక్క పెసరు ఉంది వేసేస్తున్నాను. ఇది లేనప్పుడు మీరు చక్కగా వెన్నపూస ఉంటే వెన్నపూస వేసేసుకోండి. వెన్నపూస వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగో ఇప్పుడు ఉప్పు ఒకటి వేసాం. ఇప్పుడు తర్వాత కారం వేస్తున్నానండి, కొద్దిగా వేస్తున్నాను. ఇది కమ్మటి వస్తువు కదా, అందుకని ఊరికే కాస్త కారం ఉందా లేదా అన్నట్టు ఇలాగా ఇదిగో ఇలా కారం వేసా. ఇప్పుడు వాము, కొద్దిగా వాము, మీరు ఇష్టం వాము ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర వేసుకోండి, ఏదైనా బాగానే ఉంటుంది. నేనైతే వామే వేసాను. ఇదిగో ఇప్పుడు మన నువ్వుపప్పు లెక్కలేదండి, మనం ఎంతైనా వేసుకోవచ్చు, కమ్మదనం వస్తుందన్నమాట నువ్వుపప్పుకి. ఇదిగో ఇవన్నీ చక్కగా ఇలా కలిసిపోయి మిక్స్ అయ్యాక ఇప్పుడు ఈ పిండిలోను కొద్ది కొద్ది కొద్దిగా నేను వడపోసేసానండి. ఇది ఎలాగని మీకు చెబుతానన్నాను కదా, కొబ్బరికాయ ముక్కలు సన్నగా తరుక్కుని ముందర మెత్తగా మిక్సీలో వేసి అప్పుడు ఒక్క గ్లాసు ఆ ముక్కల్ని బట్టి నీళ్లు చిక్కగా రావటానికి పాలు ఆ ముక్కల్ని బట్టి నీళ్ళు పోసుకోండి. ఇదిగో చూసారు ఎంత చిక్కగా వచ్చాయో, ఇంత తీసాను అనమాట నేను. ఇదిగో చూడండి, అదిగో చిక్కగా తీసి దీన్ని వడపోసాను అనమాట అండి. ఆ తుక్కంతా తీసేసి వడపోసా. వడపోయటం వల్ల చక్కటి పాలు మనకి ఇదిగో చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో చూసారా. ఈ ఒకవేళ మీకు చాలలేదనుకోండి పిండికి, నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు పిండి తీసుకున్నానండి. ఒకవేళ ఈ పిండిలోకి పాలు చాలలేదనుకోండి, చాలకపోతే చాలినన్నీ కూడా మనం పోసేసుకుని అప్పుడు ఏం చేయాలంటే, ఇది చూసారా గిన్నెకి పట్టేలా తీసాను పాలు, అంత చిక్కగా తీసాను. మీరు కూడా అలా చిక్కగానే తీసుకోండి, బాగుంటాయి ఇవి. ఒకవేళ మీకు ఇందులోనూ కలిపినప్పుడు ఈ టిప్ ఏమిటంటే, చాలకపోతే కనుక అప్పుడు కొద్దిగా వాటరు ఇందులో పోసుకుని ఆ వాటర్తో కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. అందుగా అయ్యో చాలలేదనే బెంగ పెట్టుకోకండి. దీన్ని మన జంతికల పిండిలాగా చక్కగా కలుపుకుని ఇదిగో ఇలాగా అన్నీ కూడా కలిసిపోయేలాగా జంతిక పిండిలాగా కలిపేసుకోవటమే. ఇది చాలా సులువు అండి, ఆరోగ్యకరమైన జంతికలు. మా చిన్నతనాల్లో కొబ్బరికాయ కొడితే గబుక్కుని పాలు తీసి ఆ పాలతోటి జంతికలు అవి వండి కొందరు కొందరు నేను మొన్న చేసిన పాలకాయల్లో కూడా పోసేవారండి ఇలాంటి పాలు. అయితే అది మళ్ళీ మీకు చూపెడతాను, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ మీకు ఆ పాలకాయలు కూడా ఎలా చేయాలో నేను చూపెడతాను. ఈ పిండి అంతా కలిపేశాక నూనె కూడా పెట్టాక అప్పుడు మీకు చూపెడతాను మళ్ళీ.
ఇదిగోనండి పిండి చక్కగా, ఇదిగో జంతికల పిండి ఇలా సమానంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలపకూడదు, మరీ మెత్త పలచంలా కలుపుకోకూడదు. ఇదిగో 3 చిల్లలు ఉన్నది వేసాను నేను. ఇలాగ 3 చిల్లలు ఉన్నది వేసి ఇదిగో నూనె కూడా పెట్టాను, కాగింది. ఇది నేను ఏం చేస్తానంటే డైరెక్ట్ నూనెలో వేసుకునేవాడు వేసేసుకోండి, పర్వాలేదు. నేను ఏం చేస్తున్నానంటే వీటిల్ని చిన్న చిన్న మురుకుల కింద చుట్టుకోండి, బాగుంటాయి. అంతే, అలా చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. అది అలాగా మన పిల్లలకి పెట్టుకోవటానికి కూడా బాగుంటాయి. అలాగా అలాగా అదిగో అలాగ నేను వేస్తున్నాను. మీరందరూ కూడా మీకు నచ్చిన సైజులో వేసుకోండి, పర్వాలేదు. అదిగో అన్నీ ఒకే చోట పడకుండా ఒక్కొక్కటైనా వేసుకున్నాను జాగ్రత్తగాను. ఇదిగో ఇలా చుట్టుకుంటే అలాగా చక్కగా ఒకే చోట పడకుండా తీసుకుని వేసుకోండి. అదిగో అలాగా చాలా సులువుగా చేసుకోవచ్చండి ఇవి. ఈ జంతికలు ఎంతో కరకరలాడతాయి, బలంగా ఉంటాయి. ఇందులో మనం వేసింది మినపపొడి వేసాం, మినపసున్ని పొడి వేసుకున్నాము. చక్కగా పాలు, చక్కటి కొబ్బరి పాలు వేసుకున్నాం. అన్నీ కూడా మంచి మంచి ఐటమ్స్ వేసుకున్నాం. నూనె కొంచెం బాగా కాగినట్టుగా అని అనిపిస్తే కనుక కొంచెం తగ్గించండి. తగ్గించటం వల్ల ఎరుపు రావు. లేకపోతే కనుక పైన ఎరుపు వచ్చేసి మీకు మళ్ళీ ఏమవుతుందంటే ఇది లోపల పచ్చిగా ఉండి పైన ఏమోను ఇదిగా ఉంటాయి. నూనె బాగా కాగిందని అనుమానం వచ్చింది నాకు, అందుకని నేను కొంచెం తగ్గించాను. జాగ్రత్తగా ఈ బబుల్స్ పోయేలాగా చక్కగా మీరు డైరెక్ట్ అలా దాంట్లో పిండుకోలేని వాళ్ళు మీరు ఏం చేస్తారంటే అలా పళ్ళెం మీద పిండుకోండి. లేకపోతే కనుక డైరెక్ట్గా మనం నూనెలో వేసేసుకోవచ్చు. చాలా కరకరకరలాడుతూ ఉంటాయి, చాలా బలంగా కూడా ఉంటాయి. మీరందరూ కూడా నేను చెప్పిన రీతిలో చక్కగా చేసుకోండి. అయితే మీరు చేసే పని ఏంటంటే మినపసున్ని పొడి మటుకు ఇదో టిప్పేనండి మీకు. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఒక గ్లాసుడు మినువులు వేయించేసుకుని చక్కగాను తెల్ల మినువులు మినపసున్ని పొడానికి సరిపడా తెల్ల మినువులు వేయించుకుని అది చక్కగా మిక్సీలో పట్టుకుని పొడిని చేసేసుకుని ఒక్క చోట పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాంటి పిండి వంటల్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాంటి పిండి వంటల్లో మీరు ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇదిగో చూసారా, నేను ఈసారి డైరెక్ట్ వేసి చూపెడతాను.
ఇవి చక్కటి గొల్లదనం వస్తాయండి. దీంట్లో వేసినవన్నీ కూడా గొల్లగా ఉండేవే కాబట్టి మీకు అన్నీ కూడా పిండిలో మినపసుండి పొడి వేసినందువల్ల అదో గొల్లతనం, నువ్వుపప్పు వేసాం, నెయ్యి వేసాం, కొబ్బరి పాలు వేసాం. అందుకని ఇవన్నీ కూడా ఇదిగో నేను డైరెక్ట్ వేస్తున్నాను ఈసారి చూడండి. ఇదిగో అది అలా ఒక్కొక్క చప్పును కూడా అందంగా వేసుకోండి. నేను 3 వేయటం వల్ల కలిసిపోయింది. ఇప్పుడు ఈసారి భయం లేని వాళ్ళు అలా ఒక్కటైనా సరే పళ్ళెం మీద వేసుకోవచ్చు. నేను ముందర 3 వేసాను. ఇలాగ మీరు డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. మీకు ఎంత సైజు కావాలో అంత పళ్ళెం మీద చుట్టుకుని వేసుకోవచ్చు. కానీ ఒక టిప్పు ఏంటంటే మీరు ఈ నూనెలో వేసేటప్పుడు మటుకు చాలా టెక్నిక్గా వేయాలి. ఎత్తు మించి వేశారనుకోండి మీ మీద పడిపోతుంది. తక్కువగా ప్లేటుని ఇలా పెట్టి మీ వైపు రాకుండా వేసుకోవాలి. అది కూడా లాస్ట్లో మళ్ళీ ఒకసారి మీకు చూపెడతాను, చూద్దరు కానీ. ఇదిగో ఇలాగా నేను ఈసారి డైరెక్ట్ వేసాను దీంట్లోనూ. అదిగో చూసారా ఎంత బాగా వస్తుందో. అలా కూడా వేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏ టైప్లో వేసినా ఎలా వేసినా వేగేది మటుకు వేగాలి. ఇదిగో చూసారా, అదిగో అలా అనేసరికి వచ్చేస్తాయి. చాలా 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 క్రిస్పీగా ఉంటాయండి. ఇదిగో చూసారా, అదిగో ఇలా అనేసరికి అంత బాగా ఉంటాయో. ఇవి ఎంత బాగా వేగి ఎంతగా ఉంటాయో అంత కమ్మగా కూడా ఉంటాయి. అదిగో విడిపోతాయని అనుకోకండి, ఎందుకంటే కొంచెం మీరు వరిపిండి బాగా మెత్తగా జల్లించుకున్నాం. కానీ ఇది ఇందులో కూడా అన్నీ కమ్మటివే వేయటం వల్ల కొంచెం విడిపోయినా ఏం పర్వాలేదు, మీకు చాలా బాగుంటాయి. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయాక ఈ కలర్ వచ్చాక, ఇదిగో ఈ కలర్ వచ్చాక తీసుకోవాలి మీరు. ఇవన్నీ కూడా మీకు ఇదిగో మీకు మళ్ళీ దాని మీద వేయటం ఇంకొకటి చూపెడతాను. అదిగో చూడండి, చూసి మీరు నేను ఎలా చేశాను. మీకు కొబ్బరి పాలు లెక్కలేదండి, కొబ్బరి పాలు ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలనే లెక్క లేదు. అంచేత అయ్యో ఎన్ని వెయ్యాలండి ఎంత పిండి అని అండి అని అనకండి. ఎందుకంటే నేను తీసుకున్నది ఏంటంటే 2 గ్లాసుల పిండి తీసుకున్నాను, వరిపిండి. మీరు ఎంతైనా తీసుకోవచ్చు, కొంచెం పిండి అయినా తీసుకోవచ్చు, దానిదే ఉంది. ఈ మొట్టమొదట చూసారా బాగా కాగిపోయింది నూనె. కాగిపోయిన దాంట్లో వేయటం వల్ల వేయగానే కొంచెం అదిగో కలర్ వచ్చేసాయి. ఇప్పుడు నేను లైట్ కలర్లో తీసాను. ఇప్పుడు మళ్ళీ చూడండి, మీకు తిప్పి చూపెడతాను. ఇదిగో చక్కగా సులువుగా చేసుకోవచ్చండి ఇవి. ఈ జంతికలు ఎంతో సులువుగా చేసుకుని పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్ అందించండి మీరు. ఇదిగో చూసారా? అంతే, అలా చక్కటి రంగు వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు అయ్యాక మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం పాతకాలం నాటి చక్కగా ఎంతో కరకరకరలాడే ఆరోగ్యమైన కమ్మనివి మీ కొబ్బరి పాలతోటి జంతికలు. ఇవి దీంట్లో వేసినవన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ అండి. ఉప్పు, వాము, ఆ తర్వాత నువ్వుపప్పు, నెయ్యి వాసనతో ఎంత గుమగుమలాడుతున్నాయో ఇవి. నువ్వుపప్పు కూడా చక్కగా వేసాం, ఎంతో కమ్మగా ఉంటాయి. కొబ్బరి పాలు కూడా చక్కగా బలమైనవండి. ఇదిగో చూసారా ఎలా ముట్టుకుంటే ఎలా అయిపోతున్నాయో. ఇదిగో అదిగో అదిగో చూసారా, అంత అంత క్రిస్పీగా వచ్చాయి. దీనికి కావాల్సినవి ఏమీ లేవండి, అన్నీ మన ఇంట్లో ఉన్నవే. శుభ్రంగా బియ్యం పిండి, మీరు ఎట్టొచ్చి మినపసున్ని పొడి ఇంట్లో లేని వాళ్ళు అన్ని తెల్ల మినపు వేయించుకుని కొంచెం మిక్సీలో వేసుకుని పొడం చేసి జల్లించుకుని ఓ దాంట్లో పెట్టుకోండి. పొడం ఓ 2 చెంచాలు, 2 పెద్ద గ్లాసులతో పెట్టాను నేను పిండి. ఓ 2 చెంచాలు పొడం వేసాను. నెయ్యి ఉంటే నెయ్యి, వెన్నపూస ఉంటే వెన్నపూస వేస్తే ఇలా గుమగుమలాడుతూ మీకు వస్తాయి. అదొకటి మీకు కొంచెం ఈ గుల్ల ఎక్కువ చేరుతాయి అన్నమాట. మీరు నెయ్యి అది అన్నీ వేసిన మూలాని మీకు జంతికి జంతికి బలంగా రాకపోయినా ఏమీ భయపడకండి, చాలా గుల్లగా వస్తాయి. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటాయి. ఎంతో అద్భుతమైన రుచిగల జంతికలండి ఇవి, ఈ కొబ్బరి జంతికలు. నేను చేత నేను ఎలా చేశాను, ఏ కొలతలతో చేశాను ఏంటి అని ఉప్పు కారం నేను మీకు సరిపడ వేసుకోండి, నేను కొలతలతో చెప్పలేను. నేను అన్నీ కూడా గ్లాసులతో తీసుకుని 2 గ్లాసులు పిండి, అదే మీరు 4 గ్లాసులు తీసుకోండి, అది మీరు ఎంతైనా తీసుకోవచ్చు. కానీ కొబ్బరి పాలు చిక్కగా తీసుకోండి, చాలకపోతే నీళ్లు పోసి కలుపుకోండి. దాంట్లో నెయ్యి లేకపోతే వెన్నపూస లేకపోతే నెయ్యి వేసుకోండి. ఇలా దేనికి దానికి ఆల్టర్నేషన్గా పెట్టుకుని మీరు జంతికలు చేసుకుని తిన్నారనుకోండి, మీ పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళకి పెట్టండి. పెద్దవాళ్ళు కూడా చక్కగా తినేయచ్చండి. మీ పిల్లలకి పెట్టి పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని ఆనందించండి. మరిన్ని మంచి మంచి వీడియోలు ఇంకా మీకు చేస్తాను. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.